వామ్మో నా పేరు బయటకు వస్తే ఎట్లా? కేసీఆర్ సన్నిహితుల్లో ట్యాపింగ్ టెన్షన్. వామ్మో నా పేరు బయటకు వస్తే ఎట్లా, ఈ షేప్ ఇచ్చిన దాంట్లో నేను కూడా 2-3 సార్లు పోతినే అనే భయం టీఆర్ఎస్ నేతల్లో కూడా ఉందంట. కేసీఆర్ సన్నిహితుల్లో tapping tension, phone tapping. Praneeth Rao ఎంక్వైరీతో డిఫెన్స్లోకి ఇప్పటికే వేర్వేరు కేసులతో సతమతం. మనం మనం ఒక్కటి, ఇండ్లల్ల సోదాలు ఎందుకు, గత ప్రభుత్వం చెప్పినట్టే చేసిన కదా, పోలీసులతో టచ్లోకి ప్రభాకర్ రావు వచ్చినట. ఇక మనం మనం ఒకటే, నాకు మీరు సపోర్ట్ చేయాలి, చేయకపోతే ఎట్లా నేను ఆగంగానా అనే ఉద్దేశంతో. కొత్తగా ఇది మెడకు చుట్టుకుంటే ఎలా? ఆందోళన బీఆర్ఎస్ పెద్దల సన్నిహితులు ఆందోళనలో. అయితే ఆందోళనలో బీఆర్ఎస్ పెద్దల సన్నిహితులు ఆందోళనలో పెట్టాలి. పార్టీ వర్గాల్లోనూ జోరుగా చర్చలు, ప్రభుత్వం తదుపరి యాక్షన్ పైనే ఉత్కంఠ. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు పైన కూడా సర్కారుపై నజరు పడ్డదట సర్కార్కి. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో సంచలన విషయం వెలుగులోకి వస్తుండడంతో కేసులో ప్రమేయం ఉన్న వారి పేర్లు బయటపడడంతో బీఆర్ఎస్ నేతల్లో ఆందోళన మొదలైంది. తమ పేర్లు ఎక్కడ బయటపడతాయేమోనన్న గుబులు పార్టీ పెద్దలకు సన్నిహితంగా ఉన్న లీడర్లకు పట్టుకున్నది. ఈ కేసు తమ మెడకు ఎక్కడ చుట్టుకుంటుందోనన్న భయం వారిని వెంటాడుతున్నది. ఇదే విషయంపై బీఆర్ఎస్ వర్గాల్లోనూ చర్చలు మొదలయ్యాయి. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు పోలీసులు ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసులో ప్రస్తుతం పోలీసులు అరెస్టు మాత్రమే కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో రాజకీయ లీడర్ల అరెస్టులు ఉండొచ్చని ఊహాగానాలు ఉన్నాయి. ఒకవేళ అదే జరిగితే గులాబీ పార్టీలోని కీలక నేతలందరూ కూడా ప్రచారం కూడా జోరుగా సాగుతున్నది. కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు వాళ్ళంతలో వాళ్ళే కూడా ట్యాపింగ్ అయితే చేయలే కదా. ఎవరు చెప్తే చేసిర్రు ట్యాపింగ్? మరి ఇప్పుడు కేటీఆర్ చెప్తే ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రా, కేసీఆర్ చెప్తే ఫోన్ ట్యాపింగ్ చేసిండా, లేకపోతే ఈ పోలీసులు ఎవరి కింద పనిచేసారు? రాజకీయంగా గత ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ వల్లన, కేటీఆర్ వల్లన, సంతోష్ రావు వల్లన, కవిత వలన, హరీష్ రావు వలన ఎవరు చెప్తే ఈ భుజంగరావు, తిరుపతి అన్న, ఈ ప్రణీత్ రావు వీళ్ళందరూ కూడా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డరు. వీళ్ళకి ఇంత డబ్బులు తీసుకొచ్చి ఆ సాఫ్ట్వేర్ని కొనాల్సినటువంటి అవసరము ఏమొచ్చింది? ఎవరి ఉపయోగాల గురించి పోలీసులని కుక్కల్లాగా వాడుకున్నారు ఇక్కడ. అంతే కదా, వాళ్ళు వాడుకున్నప్పుడు మరి వాడుకున్నాడు అంటారు కదా. ఈ వాడుకునేటువంటి విషయంలో ఈ ఐదుగురు కేసీఆర్ ఫ్యామిలీ విషయంలో వీళ్ళకు సహకరించినటువంటి వాళ్ళు కింది స్థాయి బీఆర్ఎస్ నాయకులు ఎవరెవరు ఉన్నారు, వీళ్ళతో పాటు ఈ పోలీసులలో పనిచేసినటువంటి 30 మంది టీం, ఒక్కో టీం 30 మంది. రెండోది ఆ మీటర్లను ఎక్కడ ఆ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆ మీటర్లను ఇన్స్టాల్ చేసిరంట. ఎవరెవరి ఇళ్ళ దగ్గర 200 మీటర్ల దగ్గర ఇన్స్టాల్ చేసినటువంటి ఆ టీం ఎక్కడిది, వీళ్ళందరూ ఎవరో ఖచ్చితంగా పట్టుకోవాలి. ఎందుకంటే తప్పు కదా అట్లా.
నేడు నాంపల్లి కోర్టులో స్పెషల్ టీం పిటిషన్, భుజంగరావు తిరుపతన్నను కస్టడీకి ఇవ్వాలని కర్ణాటక కాంగ్రెస్ నేతల ఫోన్లు సైతం ట్యాపింగ్ చేసిరంట కర్ణాటకలో. ఇక చూడు, రవిపాల్తో ఆపరేషన్ ట్యాపింగ్ అంతా ప్రభాకర్ రావు కనుసన్నల్లోనే. సంఘ విద్రోహ శక్తుల కన్నా అపోజిషన్ లీడర్లపైనే ఎక్కువ నిఘా. రవిపాల్ ద్వారా ఇజ్రాయెల్ తదితర దేశాల నుంచి డివైజ్లను ఎగుమతి చేసుకున్నారు. దిగుమతి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి లేకుండానే ఈ కథ అంతా నడిపిరన్నట్టు. ట్యాపింగ్ అంతా కూడా ప్రభాకర్ రావు కనుసన్నల్లోనే. రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలోనే నిఘా వ్యవస్థ ఏర్పాటు. రాజకీయ ప్రత్యర్థులు, సెలబ్రిటీలు సైతం టార్గెట్. కార్పొరేట్ కంపెనీలు, ప్రముఖుల నుంచి డబ్బుల వసూళ్లు. మరోవైపు బీఆర్ఎస్ కు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో పరోక్ష లబ్ధి. రవిపాల్ను ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్నటువంటి పోలీసులు. రవిపాల్ను పట్టుకుంటే రవిపాల్ చెప్తాడు అసలు డీల్ ఎవరు మాట్లాడారు, ఏడికెళ్ళి వచ్చిన పైసలు ఎవరు ఇప్పించారు అనేటువంటిది. ఈ సిస్టమ్ అంతా ఏడికెళ్ళి వచ్చింది అనేది వెళ్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కొత్తగా రవిపాల్ అనే పేరు తెరపైకి వచ్చింది. ఆయన ద్వారానే ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కథ నడిపినట్లు పోలీసుల వర్గాలు సమాచారం. సంఘ విద్రోహ శక్తులపై పనిచేయాల్సిన ఇంటెలిజెన్స్ విభాగాన్ని రాజకీయ ప్రత్యర్థులు కదలికలను ఆరా తీయడానికి గత ప్రభుత్వం వినియోగించిందని, అందుకు ప్రభాకర్ రావు సహాయ సహకారాలు అందజేశారని తెలిసింది. వ్యాపారవేత్తలను బెదిరించి ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా బీఆర్ఎస్ కు మేలు చేసేలా వ్యవస్థలను ఇంటెలిజెన్స్ అధికారులు మార్చేశారని సమాచారం. చూసుకోరి కథ. ఫోన్ ట్యాపింగ్ the ఎవరెవరికి ఎట్లెట్లా చుట్టుకపోతుందో చూడరి. ఆ ఫోన్ ట్యాపింగ్ ఎట్లయితే తీసిరో అట్లట్లా చుట్టుకపోతుంది అది కూడా. 3 ఏళ్ల క్రితమే రేవంత్ వార్నింగ్ ఫోన్ ట్యాపింగ్ల విషయంలో. అది జైలా బెయిలా నేడు తేల్చనున్న రౌస్ ఎవెన్యూ కోర్ట్. నేటితో ముగుస్తున్న కవిత 10 రోజుల కస్టడీ, ఈడీ కస్టడీ. బెయిల్ ప్రయత్నాల్లో ఆమె లాయర్లు మరోసారి కస్టడీ కోసం ఈడీ ప్రయత్నం. నేటితో కవిత ఈడీ కస్టడీ ముగియనున్నది. దీంతో ఎలాగైనా బెయిల్ తీసుకునేందుకు ఆమె తరపు న్యాయవాదులు ప్రయత్నిస్తుండగా మరోసారి కవితను కస్టడీకి ఇవ్వాలంటూ రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ కోరనుంది. మరి కోర్టు ఆమెకు బెయిల్ మంజూరు చేస్తుందా, లేక ఈడీ కస్టడీకి పొడిగిస్తుందా, లేక జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ కవిత గనక ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో ఒకవేళ కవిత గనక బెయిల్ ఇవ్వకపోతే, ఖచ్చితంగా తిహార్ జైలుకి మాత్రం కవిత పోతుంది. తిహార్ జైలుకే ఏడు తిహార్ జైలుకే పంపుతారు. బెయిల్ రాకపోతే కనుక ఈడీ కస్టడీకి తీసుకుంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ విచారణ పేరుతోని ఆమెని ఉన్న మొత్తం కూపి మొత్తం లాగుతారు. ఈ నెయ్యి ఎక్కడిది, డాల్డ్ ఎక్కడిది, పసుపు కొమ్ములు ఎక్కడి, ఈ కిలల కొద్దీ ఏడికెళ్ళి పోయినాయి అని చెప్పి విచారణ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. జైలు నుంచే ఆదేశాలు ఎలా ఇస్తారు? కేజ్రీవాల్కు పెన్ను, పేపరు, కంప్యూటర్ ఇవ్వలేదు. అతిషా చూపిన ఆర్డర్ కాపీపై ఈడీ నజర్. త్వరలోనే ఆమెను ప్రశ్నించే ఛాన్స్. కస్టడీలో ఉన్న కేజ్రీవాల్ మంత్రి అతీషీకి ఆర్డర్ కాపీని ఎలా పంపారు? ఆయనకు తాము కంప్యూటర్, పెన్ను, పేపర్ లాంటివి ఇవ్వకుండానే ఆర్డర్ కాపీ ఎలా జారీ అయింది? అతిషి అబద్ధం చెప్తున్నారా లేక అనే కోణంలో ఈడీ విచారించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. ఆ ఆర్డర్ కాపీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనే వివరాలను సైతం ఆరా తీయనుంది. అయితే ఈడీ అక్కడ చెప్తుంది కదా, కేజ్రీవాల్ జైలు ఉన్నాడు, జైలు ఉన్నోనికి పెన్ను లేదు, పేపర్ లేదు, మన్ను లేదు, మశానం లేదు. ఈయన ముఖ్యమంత్రి అయి ఉండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్థాయి, వాళ్ళ గవర్నమెంట్కు సంబంధించినటువంటి మంత్రులకు కానీ ఆర్డర్స్ ఎలా ఇచ్చిండు, ఈ పెన్ను ఎట్లా పంపించిండు, ఎట్లా ఫ్యాక్స్ కొట్టిండు, ఏంది అనేటువంటి విచారణ జరుపుతామని చెప్పేసి అంటారు, మండిపడుతున్నారు. కానీ నిజంగా పరిపాలిస్తామన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి కూడా సుక్కలు చూపిస్తున్నటువంటి పోలీసులు, ఈడీలు, వీళ్ళందరూ కూడా అవినీతి ఎంత జరుగుతుందబ్బా, వీళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నా అవినీతి ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎంత జరుగుతుంది, దీన్ని అరికట్టలేరా?